దీన్ని ఎదురు బొంగ అంటారు. దీంట్లో ఇలా హోల్ చేసి హోల్ ఉంటుంది, హోల్లో చికెన్ అంతా తయారు చేసి అందులో లోపల వేస్తాము. వేసిన తర్వాత ఫైనల్గా క్యాప్ వేస్తాము.
బొంగు చికెన్ అనేది ఎదురుతో చేస్తాం కాబట్టి మంట అనేది చాలా హెవీగా ఉండాలి. దానికోసం మా ఫ్రెండ్స్ చాలా కష్టపడి పెద్ద మంట అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగా కాలింది. వెంటనే తీసుకున్న ఎదురు బొంగులు అందులో వేసి మరలా మంట అయితే పెద్దదిగా చేశారు. లోపల అనేది చికెన్ బాగా ఉడకాలి కాబట్టి మీరు ఎంత హెవీగా మంట పెడితే అంత టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా కాలిపోయాయి. ఆ విధంగా కాలితేనే చికెన్ అయితే బాగుంటుంది లోపల. అలాగే మిగిలిన చికెన్ అనేది అక్కడ మన అక్కడ నిప్పు రవ్వలో వేసి వాటిని కూడా బాగా బాయిల్ చేసాము.
చేత్తో తీసి దీన్ని చికెన్ కబాబ్ అంటారు. ఇలాగ అగ్నిపుల్లో కాల్చి ఇలా తీసుకొని తింటే ఉంటది.
KDpeta లో రమాదేవి హోటల్ అనేది చాలా ఫేమస్ అనమాట. అక్కడ వంద రూపాయలకి బిర్యానీ దొరుకుతుంది. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా gadegummi కానీ కొత్తపల్లి జలపాతం కానీ వచ్చినట్లయితే అశోక్ కాల్ చేసి ఆర్డర్ అయితే ఇచ్చుకోండి.
నేను బరువు అయితే నాకు తెలిసి ఎనభై కేజీలు నేను.
ఓకే, బొంగులు అయితే రెడీ అయిపోయినాయి.
ఓ పేపర్ పెట్టండి ఒకటి.
ఇప్పుడు వాటిని ఓపెన్ చేసి చికెన్ ఎలా ఉందో చూసి దాని టేస్ట్ అయితే చూడాలి.
ఇయ్యి భలే కాలిందిరా. జాగ్రత్త తీయండి.
సో మా ఫ్రెండ్ గోవింద్ అయితే చాలా నీట్గా తీసుకుని వచ్చాడు. ఒకటైతే విరిగిపోయింది, బట్ ఏం కాలేదు, చికెన్ అయితే లోపలే ఉంది. So don't worry.
excellent ఉడికిందిరా. ఇప్పుడు ఫోన్ అవ్వలేదు తెలుసా ఫస్ట్.
అక్కడ సిగ్నల్ పీసు చాలా బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఒక త్రీ ఫోర్ పీసెస్ అయితే తిన్నాను, నాకు నచ్చింది. మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
వండర్ రా, ప్రపంచ వింతల్లోని ఇది ఒక వింతరాని అంతే.
అంతే
అక్కడ కూడా అదే ఫ్లేవర్ వచ్చింది.
ఈ ముక్క లేకపోతే ఏదైనా అమృతం అన్నట్టు ఉంది. ఇంత టేస్ట్ గా ఇదే చూడటం.
నువ్వు మాలలేని మొక్క తిను, అప్పుడు తెలుస్తుంది కరెక్ట్ టేస్ట్. ఇందులో మాలలేని మొక్క తిను.
ఇది ఈ ఎదురు పొంగులు వేసి మా గోవింద కూడా కాల్చి ఇలా తీసిచ్చాడబ్బా. అబ్బా సూపర్ సూపర్.
ఫుడ్ అయితే కంప్లీట్ అయింది. అలాగే బొంగులో చికెన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మిగిలిన ఫుడ్ అంతా పట్టుకెళ్ళి అక్కడ ఒక కుక్కకి అయితే పెట్టాము. సో మీరు కూడా వేస్ట్ చేయొద్దు. అలా ఏమైనా మిగిలిపోయి ఉంటే అక్కడ బోల్డు కుక్కలు ఉంటాయి, వాటికైతే పెట్టేసేయండి. సో ఒక భయం భయంకర ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అది ఎవరు వెళ్ళలేని ప్లేస్ అది. సో అది మీకు చూపిద్దామని చెప్పేసి మేము ఇంత లాంగ్ అయితే వచ్చాము. సో మేమైతే బయలుదేరిపోయాము. సో మీరు కూడా మమ్మల్ని ఫాలో అవ్వండి. మా ఫ్రెండ్స్ అయితే తన సిక్స్ ప్యాక్ తోటి కొన్ని comedy అయితే చేశారు. ఆ విజువల్స్ ఒకసారి చూడండి మీరు.
అయితే ఇప్పుడు మేమందరూ కలిసి ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడికి ఎవరు వెళ్ళలేదు, చాలా రిస్క్ అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్దామంటేనే అక్కడికి వెళ్తున్నాము. అది లోయ, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా చెప్పాలి, చాలా వరకు ఈ వాటర్ ఫాల్స్ దగ్గర డెత్స్ అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకు అంటే డ్రింక్ చేసి వాటర్లో దిగడం వల్ల కానీ, లేదంటే పెద్ద పెద్ద బండరాళ్ళు ఎక్కడం వల్ల కానీ అందులో పడిపోతున్నారు. కొంచెం జాగ్రత్త.
నాని ప్లేస్ చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇంటిలో చేప కూడా వచ్చేసింది. చూస్తే పాములు ఉన్నట్టున్నాయి. చాలా ఇబ్బందికరంగా కూడా పయనిస్తున్నాం మనం.
అరే దేనికిరా భయపడతావు నువ్వు? ఇది చిన్న పిల్లోళ్ళలాగా. ఇలాంటివన్నీ చూడాలిరా గోవిందు, తెలుసా? మీరు వచ్చినప్పుడు జాగ్రత్తగా అడుగులు వేసుకురండి చాలు. అది ఏముండదు, ఓకేనా? అక్కడ చ చిన్న లోయలా ఉంటుంది, అక్కడ నువ్వు జాగ్రత్తగా అడుగులేస్తే సరిపోతుంది, ఓకేనా? మీరందరూ వచ్చినప్పుడు జాగ్రత్తగా రండి, నన్ను ఫాలో అయిపోండి సరిపోద్ది. వాళ్ళకి గుచ్చుకుంటే జాగ్రత్తగా రండి.
నాని కాపాడు, నన్ను జారిపోయేలా నన్ను పడిపోయినాను నాని.
సుభాష్
అరే సుభాష్ గారి వాయిస్ వినిపిస్తుందిరా. ఒరే ఇప్పుడు బతికే ఉన్నాడు రా, వెళ్దాం రా, వెళ్ళి కాపాడుదాం రా, ప్లీజ్ రా, ఒరే ప్లీజ్.
సుభాష్ బతికే ఉన్నాడు రా,
బతికే ఉన్నాడు రా, వెళ్ళాలిరా మనం ఇప్పుడు ఎలాగైనా సరే వెళ్ళి కాపాడాలిరా,
కాపాడాలి కాపాడాలి.
బాబా బతికే ఉన్నాడు రా, కాపాడాలి
కాపాడాలి, కాపాడాలి మనం.
చాలా చీకటిగా ఉంది నాని, కాపాడంటారా, చీకటిగా ఉంది.
వెనకాలరా.
అరే సుభాష్ ఏం మాట్లాడరా, అరే నీకేం కాదురా, మేము అందరూ ఉన్నాం కదా సుభాష్.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే. ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేనే. వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది. నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది.
మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా. ఉమాదేవిగా శివుని అర్ధభాగమై నాలోన నిలువుమా. మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, కాదు, కాదు. అగ్నిలాగా స్వచ్ఛమైనది.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే. ఎంత గాయమైన గాని నా మేనికి.